రాష్ట్ర డీలర్ సంఘం జాయింట్ సెక్రటరీగా సయ్యద్ అబ్దుల్లా, అలాగే రాష్ట్ర మహిళా విభాగం కోశాధికారిగా బి నాగమల్లేశ్వరిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు రాష్ట్ర డీలర్స్ అధ్యక్షులు దివి లీలా మాధవరావు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ డీలర్ సమావేశంలో డీలర్లకు కమిషన్ పెంచాలని ప్రభుత్వాన్ని కోరనున్నట్లు నాయకులు ప్రకటించారు. రాష్ట్ర డీలర్స్ సంఘం అధ్యక్షుడు దివిలీల మాధవరావు నేతృత్వంలో డీలర్స్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆహార భద్రతా చట్టంకు విరుద్ధంగా గత ప్రభుత్వం రేషన్ డీలర్లను పక్కన పెట్టిందని, మరలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ డీలర్ల వ్యవస్థను తీసుకురావటం సంతోషంగా ఉందని చెప్పారు. దీనికి అనుగుణంగానే tenali శాసనసభ్యులు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ డీలర్ల సమస్యలపైన, వ్యవస్థపైన అవగాహన కలిగి ఉన్న మంత్రి అని, ఈ నేపథ్యంలో డీలర్ల ద్వారా ప్రజలకు రేషన్ దారులకు రేషన్ ఇచ్చే సదుపాయాన్ని మరలా కల్పించడం జరిగిందని చెప్పారు. అయితే ఆంధ్రప్రదేశ్ డీలర్ల వ్యవస్థ ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థని భారతదేశంలోనే నెంబర్ 1 స్థాయికి తీసుకెళ్లే విధంగా తాము కృషి చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. కాగా రేషన్ డీలర్లకు కమిషన్ పెంచాలని, అలాగే గౌరవ వేతనం కూడా పెంచాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కోరనున్నట్లు అధ్యక్షుడు దివిలీల మాధవరావు తెలియజేశారు. ఈ సమావేశంలో రేషన్ డీలర్లు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే ఈ వ్యవస్థను ప్రక్షాళన చేస్తాము, డీలర్లకు బాధ్యతలు అప్పచెబుతామని చెప్పి ఆ రోజున మేనిఫెస్టోలో పెట్టించడం జరిగింది. దానిలో భాగంగానే వారు అన్నీ సమర్థించుకుంటా వచ్చి ఒక సంవత్సరం తర్వాత మన జూన్ నుంచి పంపిణీని తిరిగి డీలర్లకు అప్పగించడం జరిగింది. ఇది మేము చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా డీలర్ల ఫ్రెండ్లీ ముఖ్యమంత్రిగానే ఉన్నారు. ఆయన అంతకుముందు 5 సంవత్సరాలు ఆయన చేసిన పరిపాలనలో కూడా మాకు 20 రూపాయల నుంచి 100 రూపాయల కమిషన్ పెంచడమే కాకుండా అనేక సదుపాయాలు, సంక్షేమ కార్యక్రమాలు మాకు అమలు చేశారు. ఇటీవల జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా సయ్యద్ అబ్దుల్లా గారిని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర మహిళా విభాగం కోశాధికారిగా మల్లేశ్వరి గారిని తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా.
ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర రేషన్ డీలర్స్ అధ్యక్షులు డివి లీలామాధవరావు గారికి ధన్యవాదములండి. నన్ను రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా నియమించినందుకు ఇటు లీలా మాధవరావు గారికి, అటు రాష్ట్ర డీలర్ సోదరులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర మహిళా కోశాధికారిగా అవకాశం ఇచ్చినందుకు దివి లీలామాధవరావు గారికి, నాతోటి డీలర్లు మహిళా మనులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వీళ్ళందరికీ కావాల్సినంత.